Hi viewers, welcome back to our channel BNH Agriculture channel. So మనం మార్కెట్లోని పత్తి ధరలు మరియు వేరుశనగ ధరలు తెలుసుకుందాం. సో తెలుసుకున్న ముందు ఛానల్ని కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి. సో ముందుగా మనం ఆధునిక వ్యవసాయ మార్కెట్లోనైతే పత్తి చూసుకుంటే మొత్తం లాట్స్ వచ్చేసి 47 లాట్స్ రావడం జరిగింది. సంచులు మొత్తం 109 సంచులు, క్వింటల్ మొత్తం 218 క్వింటల్ పత్తి రావడం జరిగింది. మరి కనిష్టంగా పత్తి ధర చూసుకుంటే 5,710 రూపాయలు మరియు గరిష్ట క్వింటల్ పత్తి ధర వచ్చి 8,259 రూపాయలు ఉంది. సో పత్తి ధర అయితే పెరిగింది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా వేరుశనగలు చూసుకుంటే ఆధునిక వ్యవసాయ మార్కెట్లోని లాట్స్ మొత్తం 6,000 లాట్స్ రావడం జరిగింది. సంచులు మొత్తం 1514 సంచులు మరియు క్వింటల్ వచ్చి 530 క్వింటలు దిగుమతి అయింది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో వేరుశనగలు. మరి కనిష్ట ధర వేరుశనగ చూసుకుంటే 4,099 రూపాయలు మరియు గరిష్ట క్వింటల్ వేరుశనగ వచ్చి 6,929 రూపాయలు. టోటల్ వచ్చేసి మొత్తం లాట్స్ 93 లాట్స్ రావడం జరిగింది. సంచులు మొత్తం 1623 సంచులు మరియు క్వింటల్ దిగుమతి మొత్తం పత్తి మరియు వేరుశనగ కలిపి 748 క్వింటల్ అయితే దిగుమతి అయింది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా మనం జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో పత్తి ధర చూసుకుంటే 7,100 గరిష్టంగా మరియు క్వింటల్ గరిష్టంగా పత్తి ధర చూసుకుంటే 7,510 రూపాయలు. మరి కే సముద్రం మార్కెట్లో కనిష్టంగా పత్తి ధర వచ్చి 7,300 మరియు గరిష్టంగా 7,551 రూపాయి కే సముద్రం మార్కెట్లో పత్తి ధర. మరియు ఖమ్మం వ్యవసాయ మార్కెట్లోని పత్తి ధర చూసుకుంటే కనిష్టంగా 6,000 మరియు క్వింటల్ గరిష్టంగా పత్తి ధర వచ్చి 7,825 రూపాయలు. సో పత్తి ధరలు అయితే కాస్త పెరిగినాయి రైతన్నలు. సో గవర్నమెంట్ కూడా పత్తి ధరలు పెంచింది. కింటా పైన అయితే 525 రూపాయలు. సో పోయిన సంవత్సరం చూసుకుంటే కింటాకు వచ్చి మన సీసీఎల్ అమ్ముకుంటే 7,525 రూపాయలు. మరి ఈ సంవత్సరం అయితే ఇంకో 500 అయితే పెరగడం జరిగింది. సో మొత్తం కలిపి కింటాకైతే 8,025 రూపాయల ధర నిర్ణయించడం జరిగింది మన సీసీఐలో. సో ఇంకా రానున్న రోజులు ధర పెరిగే అవకాశం ఉంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.